Welcome to our Amaravati Dreams YouTube channel. ముందుగా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం విజయవాడ వెస్ట్ బైపాస్ గురించి మాట్లాడుకుందాం. ఈ వెస్ట్ బైపాస్ నలభై ఎనిమిది కిలోమీటర్ లెంత్ మరియు సిక్స్ లేన్ విడ్త్తో వేశారు. ఇది కాజా నుంచి గన్నవరంలోని చిన్న ఉట్పల్లి వరకు ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ఇక్కడ మీకు కనిపిస్తున్న లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ నుండి స్ట్రైట్ వెళ్తూ హైలాండ్ దగ్గర ఉన్న జంక్షన్ వరకు వెళ్ళి అటు నుంచి విజయవాడ వైపు వెళ్ళిపోవచ్చు. అలానే గుంటూరు నుండి హైదరాబాద్, వైజాగ్, గన్నవరం వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కనిపిస్తున్న జంక్షన్ దగ్గర బైపాస్ మీదకి ఎంట్రీ అయ్యి డైరెక్ట్గా గొల్లపూడి వరకు చేరుకొని అక్కడ ఎగ్జిట్ అయ్యి హైదరాబాద్ వరకు వెళ్ళొచ్చు, లేదా బైపాస్ మీదనే కంటిన్యూ అయ్యి గన్నవరం వరకు చేరుకోవచ్చు. అలానే హైదరాబాద్ నుంచి గుంటూరు వస్తున్న వాళ్ళు గొల్లపూడి దగ్గరే బైపాస్ని ఎంటర్ అయ్యి కనిపిస్తున్న జంక్షన్ దగ్గర ఎగ్జిట్ అయిపోయి గుంటూరు వరకు కంటిన్యూ అవ్వచ్చు. ఇప్పుడు విజయవాడ నుంచి గుంటూరు రావాలనుకుంటున్న వాళ్ళు ఈ వెస్ట్ బైపాస్ జంక్షన్ దగ్గర ఉన్న డైవర్షన్స్ వల్ల కనిపిస్తున్న దగ్గర సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అయ్యి స్ట్రైట్గా గుంటూరు వరకు చేరుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా Amaravati Dreams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.